సీతారామపురం పంచాయతీలోని రాజువారి కాలనీలో ఉన్న గత 35 సంవత్సరాలుగా వాటర్ ట్యాంక్ ఉంది. కాలక్రమేణా ఈ వాటర్ ట్యాంక్ శిథిలావస్థకు చేరడంతో వాటర్ ట్యాంక్ దేనికి పనికి రాకుండా పోయింది. వాటర్ ట్యాంక్ ఇరువైపులా ఇల్లుండటంతో ప్రజలు నిత్యం భయాందోళనలతో అల్లాడిపోతున్నారు. ఎన్నిసార్లు అధికారులకు చెప్పినా ఇప్పుడు చేస్తాం అప్పుడు చేస్తామని దాటేస్తున్నారు. ఈ మధ్య కురిసిన తుఫాను ప్రభావం వల్ల వాటర్ ట్యాంక్ ఇంకా బాగా దెబ్బతిని ఇనుప కడ్డీలతో సహా బయటకు వచ్చాయి. నిత్యం ఇరువైపుల్లో ఉన్న ప్రజలు అంగళ్ళు ఎప్పుడు పడిపోతుందా అన్న ఆవేదనతో జీవిస్తున్నారు. తక్షణమే దీనిపై అధికారులు స్పందించి ఈ సమస్యకి పరిష్కారం చూపాలని ఆ కాలనీ వాసులు అందరూ వేడుకుంటున్నారు. అధికారులు దీనిపై త్వరగా స్పందించాలని కోరుకుంటున్నారు.
గత 10-15 సంవత్సరాల నుంచి ఈ ట్యాంకీ పడుబడిపోయింది. కనీసం ఎన్నోసార్లు మేము డిపార్ట్మెంట్ వాళ్ళను చేసుకొచ్చి చూపించినాము. చూసి వెళ్ళిపోయిన వాళ్ళే కానీ దీని గురించి పట్టించుకునే నాదులు లేడు. దీని కింద 6-7 ఫ్యామిలీలు ఉన్నాయి ఇల్లులు. మొన్న వచ్చిన గాలి వానకు ట్యాంక్ అనేది వణికిపోయింది. ఈ వణికిపోవడం వలన 5-6 మంది ఇళ్లలో ఉన్నారు కదా, వాళ్ళంతా పిల్ల జల్లంతా బయటికి పరిగెత్తిండ్రు. 24 గంటలు ఈ ట్యాంకీ కింద ఎప్పుడు 10 మంది కూర్చుంటా ఉంటారు. ఏ రోజు ఈ ట్యాంకీ పడిపోద్దని చెప్పని చాలా భయంగా ఉంది. మేము ఎన్నిసార్లు డిపార్ట్మెంట్ వాళ్ళకు మొరపెట్టుకున్నా వాళ్ళ వలన ఏం స్పందన లే. తక్షణమే స్పందించి ఈ ట్యాంకీ కూడా పడగొట్టకపోతే దీనివలన చాలా ప్రమాదం ఉంది. కనీసం ఆ ట్యాంకీ కింద ఎప్పుడు 20 మంది కూర్చుంటారు. ఈ 20 మంది చచ్చిపోయేదానికి ఉంది ఛాన్సెస్. తక్షణమే స్పందించి 24 గంటల్లో బరిగొడ్లు తిరుగుతూ ఉంటాయి, ఆవులు వస్తూ ఉంటాయి, అన్నీ వస్తూ ఉంటాయి. ఇది దారి, ఇది ఈ ట్యాంకీ దగ్గర నుంచి ఒక దారి ఉంది. ఆ దారిలో అన్నీ పోతూ ఉంటాయి. ఎప్పుడు ఏమైపోద్దో, ఎప్పుడు పడిపోద్దో మొత్తము ఏం లేకుండా సువ్వలన్నీ బయటపడిపోయినాయి. మొన్న ఎండి ఆఫీసులో కూడా సర్వసభ్య సమావేశం జరుగుతూ ఉంటే దాంట్లో కూడా ఈ విషయాన్ని పెట్టాం. కానీ అది దాంట్లో కూడా స్పందన లేకుండా పోయింది. ఎన్నిసార్లు చేసినా 20 సంవత్సరాల నుంచి ఎంతమందో వస్తూ ఉండరు పోతా ఉండరే కానీ ఈ ట్యాంకీ గురించి పట్టించుకున్న నాదులు లేడు. కనీసం 20 మంది అన్నా చచ్చిపోతే ఈ ట్యాంకీకి స్పందన వస్తుందని చెప్పని అనుకుంటున్నాం. కనీసము ఈ మీరు తక్షణమే దీనిపైన స్పందించి ఈ ట్యాంకీని కూడా పడగొడితే జనాలు ప్రాణాలు కాపాడిన వాళ్ళు అవుతారు.